దేవత్వానికి మొదటి రుజువు ఏం తెలుసండి? నేనే సృష్టికర్తను, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని ఎవరైనా చెబుతున్నాడు అంటే, ఆ దేవుడు కానివ్వండి, ఆ దేవుడు రచించినటువంటి అప్పగించినటువంటి గ్రంథం కానివ్వండి, అన్నిటి ఆరంభము చెప్పగలగాలి. అది ఫస్ట్ పాయింట్. భూమి ఆకాశములు ఎలా కలిగినాయో చెప్పగలగాలి. భూమి మీదకి నరులు ఎలాగొచ్చారో చెప్పగలగాలి. మనిషి ఎలా పుట్టాడో చెప్పాలి. జీవరాశుల్లో చాలా చిత్ర విచిత్రమైనటువంటి స్త్రీ ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పాలి. భూమి మీదకి ఇన్ని జాతులు ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పాలి. దయ్యములు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, వాటి ఉనికి, వాటి ఆరంభం ఏంటో చెప్పాలి. అసలు భూమి ఖండాలుగా ఎప్పుడు విభాగింపబడింది చెప్పగలగాలి. భూమి మీద మనుషులు ఇన్ని జాతులుగా ఎందుకు ఏర్పడ్డారో చెప్పాలి. అసలు భూమి మీదకి ఇన్ని భాషలు ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పాలి. పాపం ఎలా ప్రవేశించిందో చెప్పాలి. అసలు ఈ చనిపోవడం ఏంటి, మరణం ఏంటి, దీని తంతు ఏంటి, మరణం రావడం ఏంటి, దాని మూలం ఏంటో చెప్పాలి. అసలు దేవుడు నరులను ఇలా కలుగు చేయడం ఇలా కలుగు చేశాడా, లేకపోతే ఇన్ని నేరాలు ఘోరాలు జరగడానికి గల కారణం ఏంటి చెప్పాలి. ఇంత దౌర్భాగ్యం దేవుడు కలుగు చేశాడా, తర్వాత తయారయ్యారా వీళ్ళు? ఇలాగ తయారైతే తయారు చేసినాడు ఎవడు, ఎప్పుడు చేశాడు కావాలి. ఈవేళ ఈ వైటల్ క్వశ్చన్స్కి ఎవరైతే సమాధానం చెప్పట్లేదో వాళ్ళు మేమే దేవుళ్ళు అనడానికి అవకాశము లేదు. మీరు సృష్టికర్త అయినట్లయితే వీటన్నిటికీ అధికారిక సమాధానం కావాలి. This is the only book that dealt so thoroughly, gave such authoritative answers to these questions which I raised just now.